పరిశుద్ధుడు రక్షకుడైన మన యేసయ్య నామములో మీ అందరికీ వందనాలు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసినట్లయితే, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నానని దేవుడు అక్కడ చెప్తా ఉన్నాడు. మన దేవుడు నూతనమైన క్రియలు చేసేవాడు. మన దేవుడు శూన్యంలో నుంచి సమస్తాన్ని సృష్టించినవాడు. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు నిత్యుడు, మన దేవుడు సృష్టికర్త. ఆయన ఏమి నూతనమైన క్రియలు చేయగలడు అని మనం ఆలోచన చేసినట్లయితే అనేకమైన నూతన క్రియలు చేసినట్లుగా మనం బైబిల్లో గమనించవచ్చు. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నప్పుడు ఆయన మనము చూసేంత మంచి అద్భుతమైన అందమైన భూమిని, అంతరిక్షాన్ని చేసినట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. ఈరోజు ఏమి నూతన క్రియ చేయగలడు అంటే, దేవుడు నీ జీవితంలోని నూతనమైన మనస్సునిస్తాడు, నూతనమైన స్వభావాన్ని ఇస్తాడు, నూతనమైన ఆత్మనిస్తాడు. ఆయన్ను వెంబడించే ఆత్మను, ఆయన వెంబడించే మనస్సు, మనుషులను సంతోషపెట్టి దేవుని ప్రీతికరమైన స్వభావాన్ని నీకు ఇస్తాడు. మీరు అనుకోవచ్చు, నా స్వభావం మంచిదండి, నా హృదయం మంచిదండి, నా జీవితం నాకు ఇంకా నూతనమైనది దేవుడు నా పట్ల ఏం చేయగలుగుతాడు అని మీరు అనుకోవచ్చు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తా ఉందంటే, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనము, హృదయము ఘోరమైన వ్యాధి కలది, అది అది అన్నింటికంటే మోసకరమైంది. హృదయము మనల్ని మోసం చేస్తుంది. హృదయము నీ జీవితం బాగా లేకపోయినా సరే, నీ జీవితము దేవునికి ఇష్టంగా లేకపోయినా సరే, నీ జీవితము మనుషుల్లో అవమానకరమైన జీవితంగా ఉన్నా సరే, నీ హృదయం నీకు ఏం చెప్తుందంటే, నువ్వు బాగానే ఉన్నావు, నీ హృదయము నీ జీవితం మంచిది అని చెప్తుంది. కానీ దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేసినప్పుడు నీ హృదయము మోసకరమైందని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. జాగ్రత్త, నీ హృదయం నిన్ను మోసం చేస్తూ ఉంది. కొన్ని రోజుల క్రితము ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాను. ఆ వ్యక్తి నాతో మాట్లాడుతూ ఒక భయంకరమైన అబద్ధాన్ని చెప్తా ఉన్నాడు. తన జీవితంలో అసలు ఏమాత్రము ఆ కొంచెము కూడా నిజము కాని ఒక అబద్ధాన్ని అతను బలంగా చెప్తా ఉన్నాడు. నేను అనుకున్నాను, ఎందుకు ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇలాంటి భయంకరమైన అబద్ధాన్ని ఎలా చెప్పగలుగుతా ఉన్నాడు అంటే, అతని హృదయం అతను మోసం చేస్తూ ఉంది. ఒకే అబద్ధాన్ని ఒక పదిసార్లు చెప్పిన తర్వాత అతని హృదయం ఏం చెప్తా ఉందంటే తనకి, ఇదిగో నీవే కరెక్ట్ అని చెప్తా ఉంది. ఆ హృదయం అతను మోసం చేస్తూ ఉంది. ఈ వాక్యం వింటున్న వారలారా, దేవుడు నీ హృదయ నీ జీవితంలో నూతనమైన క్రియను చేయాలనుకుంటా ఉన్నాడు. దేవుడు చేసే నూతనమైన గొప్ప క్రియ, దేవుడు మాత్రమే చేయగలిగిన నూతనమైన క్రియ ఏంటో తెలుసా? అది నిన్ను మార్చటం, నీ స్వభావాన్ని మార్చటం, నీ హృదయాన్ని మార్చటం, నీ అంతరంగాన్ని మార్చటం, నీ హృదయము దేవుని వైపు అడుగులు వేసేలాగా నీలో తృష్ణను కలిగించటం. అటువంటి నూతనమైన క్రియ దేవుడు నీ జీవితంలో చేయాలని ఆశపడతా ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఏదన్నా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉండి ఒక నూతనమైన మార్పు కొరకు, ఒక సంతోషకరమైన మార్పు కొరకు ఎదురు చూస్తా ఉన్నట్లయితే దేవుడు ఒక్కడే అది చేయగలడు. దేవుడు చేయగలిగే రెండు విషయాలను ఈరోజు మీతో పంచుకున్నాను. మొదటిది, ఆయన నిన్ను మారుస్తాడు, నీ స్వభావాన్ని మారుస్తాడు, నీ అంతరంగాన్ని మారుస్తాడు, నీ హృదయాన్ని మారుస్తాడు, తనకిష్టమైన వాడిగా నిన్ను సిద్ధపరచుకుంటాడు.
రెండవది, నీ జీవితంలో ఎన్నటికీ జరగవు, నా జీవితం ఇంతే అని కృంగిపోతా ఉన్నావా? నీ జీవితాన్ని నూతనమైనదిగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడమ్మా. నీ నోరు తెరిచి, యేసయ్యా నా జీవితాన్ని మార్చయ్యా, నా అంతరంగాన్ని మార్చయ్యా, నా స్వభావాన్ని మార్చయ్యా, ఇదిగో నేను కృంగిపోయిన దానిగా ఉన్నాను, కృంగిపోయిన వాడిగా ఉన్నాను, నా జీవితంలో జయం లేని స్థితిలో ఉన్నాను, నేను వెంబడించాలని ఆశ కలుగుతా ఉంది కానీ నేను వెంబడించలేకపోతా ఉన్నాను అని నోరు తెరిచిన ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ జీవితంలో ఒక నూతనమైన క్రియను జరిగిస్తాడు. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర నుంచి నూతనమైన క్రియలు పొందుకోవాలని దేవుని పేరట ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. వందనాలు.